అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం నేపథ్యంలో అయోధ్య నగరాన్ని భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూడొచ్చు. ఇది లతా మంగేష్కర్ చౌక్. లతా మంగేష్కర్ చౌక్ అన్నది అత్యంత కీలకం నగరంలో. ఈ చౌక్ నుంచి ఒకవైపుకు వెళ్తే జాతీయ రహదారికి కనెక్ట్ అవుతాం, మరొక వైపుకు వెళ్తే సరయూ ఘాట్కి, ఇంకొక వైపుకు వెళ్తే రామాలయానికి. అంటే నగరంలో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా ఈ చౌక్ మీదుగానే వెళ్లాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో వి వివిఐపీలైనా, రాజకీయ నాయకులైనా, సాధారణ భక్తులైనా ఎవరైనా సరే ఈ చౌక్ నుంచి అనేక మార్గాల్లో రాకపోకలు సాగించాల్సి ఉంటుంది. ఈ త్రీ డైరెక్షన్స్లో ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ భద్రతా బలగాలు తనిఖీలు చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. డాగ్ స్క్వాడ్, బాంబు స్క్వాడ్ వాటితోటి ఈ చౌక్నంతా కూడా ప్రస్తుతం గాలిస్తున్నారు. తనిఖీలు, యాంటీ సబటైజ్ చెకింగ్ అంటాం, ఈ చెకింగ్స్ అన్నీ కూడా చేస్తున్నారు. విద్రోహ శక్తుల నుంచి పొంచి ఉన్న ముప్పును దృష్టిలో పెట్టుకుని అనుమానంగా ఉన్న ప్రతిదాన్ని కూడా తనిఖీలు చేస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. భారతదేశానికి సవాలు విసురుతున్న ఉగ్రవాద సంస్థలు చాలా ఉన్నాయి. అందులోనూ ఇంతటి మహత్తర ఘట్టాన్ని చేపడుతున్నప్పుడు వారి వైపు నుంచి ముప్పు ఖచ్చితంగా పొంచి ఉంటుంది కాబట్టి దే ముప్పునైనా ఎదుర్కోవాలని అంటే భద్రతా బలగాల సన్నద్ధత చాలా అవసరం. అందులో భాగంగానే ఈ తనిఖీలన్నీ జరుగుతున్నాయి. మరొక వైపు నగరం అంతటా కూడా ఎక్కడికక్కడ సాయుధ పోలీసు బలగాల పహారా అన్నది మనకు కనిపిస్తుంది. ప్రతి ఇరవై నుంచి ముప్పై మీటర్లకు ఇద్దరేసి సాయుధ పోలీసుల సాయుధ బలగాలను మోహరించి ఉంచారు. వాళ్ళంతా కూడా కేంద్ర పారామిలిటరీ బలగాల నుంచి rapid action force, C R P F, C I S F, S S B ఇలా వివిధ పారామిలిటరీ ఫోర్సెస్ అన్నింటినీ కూడా ఇక్కడ మోహరించి మొత్తంగా అయోధ్య నగరంలో పదకొండు వేల మంది పోలీసులు ఇప్పుడు పహారా కాస్తున్నారు. కేవలం మ్యాన్ పవర్ మాత్రమే కాదు, టెక్నాలజీని సైతం ఉపయోగించుకుంటున్నారు. మనం చూస్తుంటే కనుక ఆ పోల్ మీద మూడు సీసీటీవీ కెమెరాస్ కనిపిస్తున్నాయి. ఇలాగే నగరం అంతటా ఎక్కడికక్కడ ఈ కెమెరాలను ఏర్పాటు చేసి ఉంచారు. వాటన్నిటినీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో ఎనేబుల్ చేయడమే కాకుండా ఫేషియల్ రికగ్నిషన్ టెక్నాలజీని సైతం అనుసంధానం చేశారు. సో that ఎవరైనా పేరు మోసిన ఉగ్రవాదులు, నేరగాళ్ళు, అంటే పోలీస్ క్రిమినల్ డేటాలో ఉన్న నేరస్తులను ఈ కెమెరాస్ స్కాన్ చేయగలుగుతాయి. స్కాన్ చేసి ఇమ్మీడియట్గా కమాండ్ సెంటర్ని అలర్ట్ కూడా చేయగలుగుతాయి. అటువంటి వారు ఎవరైనా అయోధ్య నగరంలోకి అడుగు పెట్టారని అంటే ఇమ్మీడియట్గా కమాండ్ సెంటర్ అప్రమత్తం అయిపోతుంది. నియర్ బై ఉన్న పోలీస్ ఫోర్సెస్ని కమాండ్ సెంటర్ నుంచి అలర్ట్ చేసి వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఆ నేరస్తుల్ని పట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా జపాన్, అమెరికా దేశాల్లో ఉపయోగిస్తున్న టెక్నాలజీని ఆ దేశాల సహాయంతో ప్రస్తుతం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి వినియోగిస్తున్నారు. అందులోనూ ఈ లతా మంగేష్కర్ చౌక్ అనేది అత్యంత కీలకం కాబట్టి ఈ ప్రాంతంలో పోలీసు బలగాల సంఖ్య కూడా మనకి ఎక్కువగా కనిపిస్తుంది. స్పెషల్లీ ట్రైన్డ్ కమాండోస్ ఉన్నారు. And at the same time intelligence forces సైతం, అంటే ఈ ఉగ్రవాదుల కదలికల్ని, సంఘ విద్రోహ శక్తుల్ని పసిగట్టడం కోసం ఇంటెలిజెన్స్ విభాగాలు కూడా హై అలర్ట్గా ఉన్నాయి.
సో వారంతా అనేక రకాలుగా ఎక్సర్సైజెస్ చేస్తున్నారు. వచ్చే ప్రజల్ని టెక్నాలజీ సాయంతో గుర్తించడం ఒక ఎత్తు అయితే, ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ వారి దగ్గర ఉన్న రికార్డ్స్ ప్రకారం కూడా గుర్తుపట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మొబైల్ నెంబర్ ట్రాకింగ్ కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో వారి పోస్టింగ్స్ ద్వారా కావచ్చు, ఇలా వివిధ రకాలుగా అయోధ్యకు ఏ రకమైన ముప్పు లేకుండా పూర్తి స్థాయిలో శత్రు దుర్భేద్యంగా చేసేందుకు భద్రతా బలగాలు నిత్యం శ్రమిస్తూనే ఉన్నాయి. ముహూర్తానికి సమయం సమీపిస్తున్న నేపథ్యంలో ఈ ఎక్సర్సైజ్ మరింత తీవ్రతరం చేశారు. మొత్తంగా నగరాన్ని శత్రు దుర్భేద్యంగా తయారు చేసే ప్రయత్నాల్లో ఇక్కడి భద్రతా బలగాలు ఉన్నాయి. కెమెరా పర్సన్ ప్రభుత్వం, మహాత్మా కుడియా, టీవీ నైన్, అయోధ్య, ఉత్తరప్రదేశ్.